మహావిష్ణువు యోగ నిద్రలో పాల సముద్రంలో శేషతల్ప సాయిగా ఆషాఢ మాసపు ఏకాదశి రోజున పరున్నవాడు ఈ యొక్క కార్తీక మాసపు ఏకాదశికి చాతుర్మాస్య దీక్షగా స్వామి యోగ నిద్రలో ఉంటాడు. అటువంటి యోగ నిద్రలో మేల్కొన్న రోజు ఈ కార్తీక మాసం ఏకాదశి. అటు మరుసటి రోజు వచ్చేదానికి క్షీరాబ్ది ద్వాదశి అంటారు. కాబట్టి ఇటువంటి పుణ్యమైన రోజు కార్తీక మాస ఏకాదశి. ఈ రోజు పూర్తిగా ఉపవాసం ఉండాలి. ఈ రోజు ఉపవాసం ఉన్న తరువాత మరుసటి రోజు ద్వాదశి రోజున ఉదయమే స్నాన సంధ్యాదులు కావించి భగవంతుడికి ఆరాధన చేసి భోజనం చేయాలి. అలాగే ఉసిరికాయ దీపం కూడా పెట్టాలి. మహావిష్ణువుకు ప్రీతికరమైనటువంటి విధంగా ఉసిరి దీపం పెట్టాలి. అలాగే పిండి నైవేద్యంగా స్వామికి దీపారాధన చేయాలి. ఎందువల్లంటే విష్ణు విష్ణు వషట్కారో భూత భవ్య భవత్ప్రభు అన్నారు. భూతాత్మ భూత భావన అన్నారు. కాబట్టి మనములను రక్షించేటువంటి వాడు స్థితికారకుడు మహావిష్ణువు. అటువంటి మహావిష్ణువు లక్ష్మీతో కూడా పాల సముద్రంలో శేషతల్పసాయిగా ఆదిశేషుడి పైన పడుకుంటాడు.